హలో హాయ్ అండి అందరికీ. కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi scheme ద్వారా రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయలు జమ చేసేందుకు సిద్ధమైంది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. PM Kisan స్కీమ్ ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బును జమ చేసేందుకు ఫిబ్రవరి 24వ తేదీని ఖరారు చేసింది. అయితే అనర్హులైన రైతుల ఏరివేత చేపట్టినట్లు తెలుస్తుంది. PM Kisan స్కీమ్ సాయం అనర్హుల జాబితాను ఇప్పటికే వెల్లడించింది. రైతుల ఆదాయం రెట్టింపు చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా వ్యవసాయం చేసే రైతులకు ఏడాదికి 6,000 రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తోంది. నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ చేస్తున్నారు. ఒక్కసారి కాకుండా ఏడాదిలో 3 విడతలుగా 2,000 రూపాయల చొప్పున డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. 18 విడతల డబ్బులు విడుదల చేయగా 19వ విడత విడుదలకు ముహూర్తం ఖరారు చేశారు. ఫిబ్రవరి 24, 2025 రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ PM Kisan సాయం విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ ప్రకటన జారీ చేసింది. ఈ మేరకు అర్హులైన రైతులకు సందేశాలు పంపించింది. అయితే అనర్హులైన రైతులను ఈ పథకం నుంచి తొలగిస్తున్నారు. ప్రత్యేక కేటగిరీలో ఉన్న రైతులకు PM Kisan సాయం కట్ చేస్తున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాము. PM Kisan స్కీము 18వ విడత కింద 9 కోట్ల రైతుల అకౌంట్లో అక్టోబర్ 5, 2024న 2,000 రూపాయలు జమ చేశారు. 19వ విడత కింద ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం నిధులు విడుదల చేయనున్నారు ప్రధాని మోడీ గారు. ఈ క్రమంలో PM Kisan పథకం అర్హుల జాబితాలో తాము ఉన్నామో లేమో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనర్హులైన రైతుల పేర్లను తొలగిస్తున్నట్లు తెలుస్తోంది. పొరపాటున మీ పేరు తొలగిస్తే వెంటనే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలి. లేదంటే 2,000 రూపాయలు కోల్పోవాల్సి వస్తుంది. PM Kisan సాయం కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ కొన్ని కేటగిరీలలో ఉన్న రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వరు. అందుకు సంబంధించిన నిబంధనలు, మార్గదర్శకాలను వ్యవసాయ శాఖ గతంలోనే వెల్లడించింది. దీని ప్రకారం ఇన్స్టిట్యూషనల్ ల్యాండ్ ఓనర్లు, కుటుంబంలో ఎవరైనా రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉంటే PM Kisan సాయానికి అనర్హులు. అలాగే సర్వీస్లో ఉన్న, రిటైర్డ్ అయిన వారు, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ కంపెనీల్లోని ఉద్యోగులు, ప్రభుత్వ అటానమస్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సైతం సాయం రాదు. అలాగే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్ల వంటి వృత్తి నిపుణులకు ఈ సాయం ఇవ్వరు. అలాగే నెలకు 10,000 రూపాయల పైన పెన్షన్ అందుకునే వారు అనర్హులే. ఇక ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేవారు సైతం అనర్హులేనని కేంద్రం చెబుతోంది. పైన పేర్కొన్న వారి పేరుపై వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ పెట్టుబడి సాయం అందదు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.